Hi friends, welcome back to our channel. Chest loose చూసుకుంటే చాలండి, డ్రెస్ అయినా బ్లౌజ్ అయినా ఈజీగా నా కటింగ్ అనేది కట్ చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. డ్రెస్ కటింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుందండి. మీరు ఒకసారి మొత్తం వీడియో చూసి ఎలా కట్ చేస్తున్నారని చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. అలా కాకుండా మీరు మధ్యలో వదిలేస్తే వీడియో అర్థం కాదండి. మొత్తం ఒకసారి చెక్ చేసి చూడండి. మీ చెస్ట్ లూజ్ చూసుకుంటే చాలండి, మొత్తం మీరు డ్రెస్ కుట్టేసుకోవచ్చు. కింద గోల్కేమో 12 ఇంచులు పెట్టాను. మీరు కొంచెం ఎక్స్ట్రా కావాలి అనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. హైట్ అనేది మన ఇష్టం అండి. మనం ఎంతైతే హైట్ ఉంటామో, మనం ఎంతైతే వేసుకుంటామో అంత కొలుచుకొని కట్ చేసుకోవాలి. బ్లౌజులు అయితే కట్ చేయడం చాలా కష్టం అండి ఫస్ట్లో తెలియనప్పుడు. ఇది మీరు డ్రెస్ కాబట్టి ఈజీగా కట్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి కట్ చేసి చూడండి, మీకు ఎంత నీట్గా డ్రెస్ అనేది కటింగ్ అనేది వస్తుందో. షోల్డర్ని మనము టేపుతో కొలిచి ఎలా పెట్టుకోవాలో చూద్దాము. మనం ఈ భుజం నుంచి ఆ భుజంకి టేప్ పెట్టి కొలిచినప్పుడు 15 ఇంచులు ఉందనుకోండి, అప్పుడు మనకి బోట్ నెక్ అయితే మనము రెండు మడతన 7.5 ఇంచులు పెట్టుకోవాలి. అదే మనకు మామూలు నెక్ అనుకోండి, ఇప్పుడు మనము బ్యాక్ ఫ్రంట్ నెక్ పెట్టి పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటి నెక్ అయితే మనము 2 ఇంచులు తగ్గించి 5.75 నుంచి 6 ఇంచుల దాకా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్నామంటే మనకు నెక్ అనేది టైట్ లేకుండా ఫ్రీగా నీట్గా ఉంటుంది. అందుకని మనము మీకు బాగా తెలిసినట్టయితే అలా పెట్టుకోండి, లేదు మామూలుగా అందాజుగా పెట్టుకోవాలి అంటే నా కొలతలు సరిపోతాయండి. అలా పెట్టుకొని కట్ చేసుకున్నా మీకు డ్రెస్ అనేది బాగా సెట్ అవుతుంది. మీరు ఒకసారి కట్ చేసి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో ఉండే ఏదైనా పీసులు ఉంటాయి కదా, కనీసం పడేసిన శారీ అయినా ఉంటుందండి. అలా ఏదైనా మందంగా ఉన్నప్పుడు అలాంటి శారీస్ తీసుకొని మీరు ఇలా కట్ చేసి కుట్టారనుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. ఒకటి రెండు కట్ చేస్తే కటింగ్ అనేది ఈజీగా వస్తుంది. ఇప్పుడు మనము షోల్డర్ అనేది 5.75 పెట్టాము, 6 కూడా పెట్టుకోవచ్చండి. నేను 5.75 పెట్టాను. ఆమ్ రౌండ్కేమో డౌన్ అనేది 6 ఇంచులు పెట్టాను. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నెక్ అనేది 2.5 ఇంచుల నుంచి 3 ఇంచుల దాకా పెట్టుకోవచ్చు. మనం ఎక్కువగా వెడల్పుగా వేసుకోవాలి అనుకుంటే 3 ఇంచులు పెట్టుకోవచ్చండి. ఇప్పుడు మనకి నెక్ డౌన్ అనేది మన ఇష్టం అండి. నెక్ డౌన్ మనం ఎంతైతే పెట్టుకోవాలనుకుంటే అంత పెట్టుకోవచ్చు.
లూజ్ 34 ఇంచులు కాబట్టి 8.5 ఇంచులు వస్తుంది. అలాగే కుట్లులోకి 2 ఇంచులు. షోల్డర్ దగ్గర నుంచి మామూలుగా డౌన్ 14 ఇంచులకి పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకొనేసి లూజ్ మనకి 8.5 అక్కడ పెట్టాం కాబట్టి ఇక్కడ 14 ఇంచుల దగ్గర 7.5 ఇంచులు పెట్టుకొని 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టి డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనము కట్స్ని అందాజుగా ఎలా వేసుకోవాలో చూద్దాము. ముందు వీడియోస్లో కట్స్కి కూడా అందాజుగా ఎంత పెట్టానో చూపించాను. ఇదైతే మనకి ఇలా పెట్టుకున్నా మనకు కట్స్ అనేది కరెక్ట్గా వస్తుందండి. 14 ఇంచుల వరకే ఇలా డౌన్ చేసుకొని ఇలా మనం టేప్ పెట్టి క్రాస్గా ఇలా తీసామంటే చూడండి, మనం లూజ్ ఎంతైతే పెట్టుకుంటామో అలాగే వచ్చేసింది. 13 ఇంచుల దగ్గర డ్రా చేసుకున్నా కూడా మనకి కరెక్ట్గా వచ్చింది, కుట్లు లేకి వచ్చింది. పైనుంచి టేప్ పెట్టి కొలిచినా కూడా అలాగే వచ్చింది. 11 ఇంచులు కానీ 12 ఇంచులు కానీ 13 ఇంచులు కానీ పెట్టుకోవచ్చు. మనము కిందికి పోయే పొద్దే 14, 15 అలా పెట్టుకున్నామంటే మనకి లూజ్ అనేది పెరుగుతుందండి. ఎందుకంటే సీట్ దగ్గర మనకు ఎత్తుగా ఉంటుంది కాబట్టి అక్కడ టైట్ వస్తుంది. అందుకని మామూలు కంటే హాఫ్ ఇంచి 1 ఇంచ్ అట్లా ఎక్స్ట్రా పెట్టుకొని కొలుచుకోవాలండి. మొత్తం రౌండు ఆమ్ రౌండ్ తీసేసిన తర్వాత నెక్ డౌన్ అనేది మన ఇష్టం కదా, నెక్ ఏదైనా పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ నెక్ కూడా పెద్దది పెట్టుకుంటాం కదా, మన ఇష్టం అండి. ఎంతైనా మనకి ఎంతైతే మనం వేసుకోగలుగుతామో అంత వేసుకోవచ్చు. అదే ముందు చెప్పినట్టు నేను షోల్డర్ అనేది బోట్ నెక్ అయితే అలా వస్తుంది. కొంచెం 7 ఇంచులు 7.5 ఇంచులు చెప్పాను కదా, అలా పెట్టుకోవాలి. ఇలా డ్రెస్కి ఏ డ్రెస్కైనా షోల్డర్ దగ్గర భుజం దగ్గర ఇలా కొంచెము డౌన్ చేసుకోవాలండి. అప్పుడు డ్రెస్ అనేది బాగా నీట్గా కూర్చుంటుంది, జారకుండా. ఇప్పుడు హ్యాండ్ ఈ సైడ్ వేసుకోవాలి. ఈ సైడు అందాజుగా చూపిస్తున్నాను, 6 ఇంచులు పెట్టి. లూజు కూడా హ్యాండ్ లూజు 6 ఇంచులు వస్తుందండి. 6, 6.5 ఇంచులు పెట్టేసి డౌన్ 3 ఇంచులు పెట్టేసుకొని పైనుంచి ఇలా క్రాస్ చేసుకొని కుట్లు లెక్క పెట్టి కట్ చేయడమేనండి. ఇది చిన్న హ్యాండ్ అయితే మనకి ఇలా సరిపోతుంది.
చిన్న హ్యాండ్ అయితే సరిపోతుందండి, అదే పెద్ద హ్యాండ్ అయితే సరిపోదు. 12 ఇంచులు 11 ఇంచులు అలా పెట్టుకున్నామంటే సరిపోదు. కాబట్టి దానికి మనము ఎలా వేసుకోవాలో కూడా ముందు వీడియోస్లో చూపించాను, ఇప్పుడు కూడా చూపిస్తాను. ఇప్పుడు మనము కట్ చేసింది ఇలా వేసి కట్ చేసిందేనండి. ఇప్పుడు మనం కట్ చేసిన క్లాతు ఇలా ఫుల్గా వేసేసి మొత్తము వేసి కట్ చేసిందే. ఇప్పుడు కరెక్ట్గా ఈ సైజ్ అయితేనే మనకి హ్యాండు సరిపోతుంది. ఈ సైడ్ మనం ఎంతైతే వదిలేసున్నామో అదే సరిపోతుంది. ఇప్పుడు మనం 11 ఇంచులు 12 ఇంచులు కావాలి అంటే దాన్ని మనం జాయింట్ వేసుకోవాలి. కస్టమర్ ఏమో ఎందుకు జాయింట్ వేశారో అని అడుగుతారు. అలా కాకుండా మనం ఇలా కింద గోల్ అయితే ఎంతైతే పెట్టుకున్నామో అంత పెట్టి కరెక్ట్గా 4 మడతలు ఇలా వేసుకోవాలి. ఈ సైడ్ 2 మడతలు మాత్రం ఇలా వదిలేసి వేసుకోవాలి. లైనింగ్ అయినా ఇలా వేసుకోవచ్చు, అదే మనం డ్రెస్ కూడా ఇలాగే వేసుకోవచ్చు. కొన్ని డ్రెస్సులు అయితే ఫుల్గా వేసి కట్ చేయాల్సి వస్తుంది, అవి అయితే మనకు కుదరదండి. కొన్ని కాటన్ డ్రెస్సులకి అలాంటి వాటి ఇలా కట్ చేసుకున్నామంటే మనకి క్లాత్ అనేది ఎక్కువ సేవ్ అవుతుంది. మీరు ఒకసారి ఈ కటింగ్ని ట్రై చేసి చూడండి. మీ చెస్ట్ లూజ్ చూసుకోండి. నా వీడియోస్ 28 నుంచి ఇప్పుడు 34 దాకా పెట్టాను, అలాగే 46 దాకా పెడతానండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసి చూసుకొని కట్ చేసి నేర్చుకోవచ్చు. Thank you for watching.